శ్రీమాత్రే నమః. అమ్మ, నా మనసుని కదిలించే మహిమాన్వితమైన శక్తివి నీవు. ప్రతి మనిషిని కదిలించే అరుదైన శక్తివి నీవు. నిన్ను నమ్మి నడిస్తే జీవితం మొత్తం నడిపించే శక్తివి నీవు. పోయిన జన్మ వాసనలు గ్రహించి నీ దగ్గరకు చేరే వరకు నిరంతరం వెన్నంటి ఉండే శక్తివి నీవు. జీవితం ఎప్పుడు ఎటువైపు మళ్ళిస్తావో అని ఆలోచన చేయడం కంటే నాకు నువ్వు ఉన్నావు అంటే ఒక శక్తి నాలో ఉంది అనే శక్తి నాకు నువ్వు ఇస్తున్నావు. ఒక శక్తి మనలో ఉంటే ఎలా ఉంటుంది తెలుసా? జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా, వాటి గురించి మనం బాధపడినా, ఎదుటి మనుషులు బాధ పెట్టినా, ఎదుటి మనిషి దృష్టిలో మనం తక్కువగా కనిపించినా మన మనసుకి మాత్రం చాలా ధైర్యంగా ఉంటుంది. మాతో ఒక శక్తి ఉంది, ఇవన్నీ శాశ్వతం కాదు అని, అన్నీ అమ్మ పరీక్షలు అని మనసుకి తెలిసిపోతుంది. నా జీవితంలో ప్రతి ఒక్క మనిషి నాకు మంచి చేసినా బాధ పెట్టినా అందరి దగ్గర నుండి నేను నేర్చుకుంది నాకు అమ్మ ఉంది, ఒక శక్తి నాతో ఉంది అని మాత్రమే. నేను మనసుకి ఏది తీసుకున్నా నా మనసంతా ఉండేది అమ్మ కాబట్టి. ఒక్క మన మనసుకి మాత్రం అర్థమయ్యే విషయం బయట జనాలకి ఎంత చెప్పినా అర్థం కాని ఆశ్చర్యం మాత్రం అమ్మే. నా ప్రతి పనిలో ఉంటూ నా ప్రతి సమస్య, సంతోషం రెండింటిని సర్దుబాటు చేసే ఓ శక్తి నీకు ఇదే నా శక్తి పూర్వక వందనం. శ్రీమాత్రే నమః. ఓం శక్తియే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.